హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. chandrababu, pawankalyan, లోకేష్ బాబు దగ్గర నుండి tdp కార్యకర్తలు మరియు janasena కార్యకర్తలు వైసీపీ పార్టీని ఎగతాళి చేసే పనిలో పడ్డారు. 11 సీట్లే వచ్చాయి, ఆ 11 కూడా ఈసారి ఉండవు అని వీళ్ళు ఎగతాళి చేస్తున్నారు. నిజంగా వీళ్ళు గుండెలపైన చెయ్యేసుకుని మాట్లాడాలి. సింగిల్గా మీరు పోటీ చేసి మీరు గెలిచారా? సింగిల్గా పోటీ చేసి మీకు ఎన్నికలకు వెళ్తే ఒక్కొక్కరికి ఎన్ని సీట్లు వస్తాయో మీరే ఆలోచించుకోండి. కనీసం pawankalyan గెలిచే పరిస్థితి అయినా ఉంటుందా అని మీరు ఆలోచించుకోవాలి. గతంలో pawankalyan 2 చోట్ల నిలబడి 2 చోట్ల ఎందుకు ఓడిపోయాడు? మీరు 3 పార్టీలు కలిసి ఇష్టానుసారం ఎన్నికలలో హామీలు ఇచ్చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల హామీలు తొంగలోకి దొక్కుతూ ఈరోజు 11 సీట్ల గురించి మీరు మాట్లాడుతున్నారు. ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ 5 లక్షల ఓట్లు వైసీపీ నుండి kutami పార్టీలకు ట్రాన్స్ఫర్ అయ్యాయి అని అన్నారు. ఏడీఆర్ అనే సర్వే సంస్థ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గెలిచాడు, జగన్మోహన్ రెడ్డికి 50% ఓటింగ్ వచ్చింది, కానీ kutami నాయకులు chandrababu, pawankalyan వైసీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని మోసం చేశారు అని ఆయన డైరెక్ట్గా వాళ్ళు కూడా మాట్లాడే పరిస్థితి. trunamulcongress వాళ్ళు, indiakutami సభ్యులందరూ కూడా ఆంధ్రాలో ఏం జరిగింది, chandrababu ఎలా గెలిచాడో చెప్పండి, ఆ రహస్యం దేశ ప్రజలకు చెప్పండి అని అడుగుతున్నారు. నిజంగా సింగిల్గా ఒక్కొక్క పార్టీ మీరు ఎన్నికలకు వెళ్తే మీకు గెలిచే పరిస్థితి ఉందా? అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉందా? 40% ఓట్లు వైసీపీ పార్టీకి వచ్చాయి ఈరోజు. 40% ఓట్లు అంటే కనీసం 80 సీట్లు రావాలి. కానీ 11 సీట్లు రావటం ఏందో దేశ ప్రజలు ఎవరికీ కూడా అర్థం కావట్లేదు. ఆంధ్రాలోనే కాదు, దేశ ప్రజలు ఎవరికీ కూడా 40% ఓటింగ్ వచ్చి జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం ఏంట్రా అని అంటున్నారు. ఎవరు కూడా chandrababu, pawankalyan గెలిచారని ఎవరు అనుకోవట్లే. జగన్మోహన్ రెడ్డి ఎలా ఓడిపోయాడు అర్థం కావట్లేదే అనే చర్చ దేశం మొత్తం జరుగుతూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సంక్షేమంలో దేశంలో ఎవరూ చేయనన్ని సంక్షేమ పథకాలు ఇచ్చాడు. 2.70 లక్షల కోట్లు డైరెక్ట్గా డీబీటీల ద్వారా ప్రజల అకౌంట్లో వేశాడు. ఇంతకుముందు ఏ నాయకుడు వేయలేదు. సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, రైతు భరోసా కేంద్రాలు, ఆర్బీకేల ద్వారా డైరెక్ట్గా డీబీటీల ద్వారా ప్రజల అకౌంట్లో డబ్బులు వేస్తూ ప్రజల వద్దకు పరిపాలన తీసుకెళ్ళాడు. అది జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఈరోజు ఎన్నికలలో ఇష్టానుసారం హామీలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత పైకి చూస్తూ ఆర్థిక పరిస్థితి చూస్తూ ఉంటే భయమేస్తా ఉంది అని chandrababu మాట్లాడే పరిస్థితి. 2 సంవత్సరాలు కరోనా వచ్చినా జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా సంక్షేమ పథకాలు ఆపలేదు, ఉద్యోగస్తులకు జీతాలు ఆపలేదు. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగుండి ఏ సంక్షోభం లేకుండా ఉన్నప్పుడు ఉంటే కూడా chandrababu నాయుడు ఆర్థిక పరిస్థితి గురించి, రాష్ట్ర అప్పుల గురించి మాట్లాడుతున్నాడు. అది chandrababu నాయుడుకు జగన్మోహన్ రెడ్డికి ఉన్న తేడా. ఏ రోజు రాష్ట్రం గురించి, కరోనా పరిస్థితి గురించి కూడా ఏ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు చెప్పలేదు. కానీ chandrababu ఏమీ లేకనే రాష్ట్ర ఆర్థికంగా దివాలా తీసింది అని ప్రచారం చేసుకుంటున్నాడు. ఇద్దరికీ ఎంత తేడా ఉందో మీరే గమనించాలి. ఒక గొప్ప నాయకుడు ఎప్పుడు కూడా రాష్ట్రం దివాలా తీసింది అని ఎప్పుడు చెప్పుకోడు. కానీ chandrababu, pawankalyan, లోకేష్ బాబులు చెప్పుకుంటున్నారు. ఇచ్చిన హామీలు ఏ రోజు కూడా ఆపలేదు జగన్మోహన్ రెడ్డి. ఇష్టానుసారం ఎన్నికలలో హామీలు ఇచ్చేసి ఈరోజు ప్రజలకు మొండి చేయి చూపించారు kutami నాయకులు chandrababu, pawankalyan, లోకేష్ బాబు. ఇదే తేడా జగన్మోహన్ రెడ్డికి kutami నాయకులకు. ఎన్నికలలో సింగల్గా పోటీ చేసే సత్తా ఉంటే మళ్ళీ మీరు 11 సీట్ల గురించి మాట్లాడాలి. అలా లేనప్పుడు మీరు సింగల్గా వస్తే మీకు ఎన్ని సీట్లు వస్తాయో తెలుసుకోవాలని ఉంటే రాజీనామా చేసి అందరూ ఎన్నికలలో పోటీ చేయండి. ఎవరు గొప్ప, ఎవరికి ప్రజాబలం ఉంది అనేది తెలుస్తుంది. అంతేగాని అవహేళనలో మంచిది కాదు మిత్రమా.